No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఈరోజు ఒక మంచి ఒక జత కోడి పుంజులను బ్రదర్ ఆదాం సాహెబ్ గారు గుంటూరు డిస్టిక్ ప్రత్తిపాడు నుంచి పంపించారండి. ఇందులో కనపడి ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. మన ఛానల్ తరపు నుంచి అందరికీ అడ్వాన్స్డ్ అడ్వాన్స్డ్ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. ఈ పండుగ అందరూ మంచి సంక్రాంతి పండుగ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ అడ్వాన్స్డ్ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. ఇందులో కనిపించేది ఈ సంక్రాంతి సందర్భంగా బ్రదర్ దగ్గర అన్ని పుంజులు సేల్ అయినాయి అంటే మన ఛానల్లో పెట్టిన తర్వాత ఈ ఒక రెండు పుంజులు నేను చెప్పారండి బ్రదరు. ఈ డైరెక్ట్గా కూడా ఇప్పుడు యూజ్ చేసుకోవచ్చు డైరెక్ట్ అని చెప్పారండి బ్రదరు. ఇందులో కనపడేది రసంగి డేగ అండి. ఇది మంచి క్వాలిటీ కలిగిందండి. దీని హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు, దీని ఏజ్ వచ్చేసి ఫోర్టీన్ మంత్స్ అండి. Brother ready to fight available ready to ఫైట్కి అవైలబుల్గా ఉన్నాయని ప్రజెంట్ మంచి తయారీలో ఉన్నాయని చెప్పారండి. దీని కాస్ట్ బ్రదర్ టెన్ థౌజండ్ చెప్తున్నారండి. రెండు రెండోది ఉందండి, ఇంకో రెండో పుంజు కనపడేది. ఇది వచ్చేసి పండు డ్యాగ్ అండి. దీని హైట్ ఇరవై మూడు అంగుళాలు, weight four kgs, age fourteen months అండి. ఇది కూడా పదివేలు అంటే జత కలిపి తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది వేలకు ఫైనల్గా ఇచ్చేస్తా ఉన్నారండి బ్రదరు. ఈ రెండు పుంజులు కూడా డైరెక్ట్గా ఇప్పుడు వాడుకోవచ్చు అని చెప్పేశారండి. డైరెక్ట్గా ప్ర ఈ రెండు పుంజులు కూడా ఇప్పుడు పనిచేస్తే డైరెక్ట్గా వాడుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేశారండి బ్రదరు. ఇవి జత కలిపి బల్క్గా అయితే బ్రదర్ పద్దెనిమిది వేలకి ఇచ్చేస్తానన్నారండి. ఈ కనపడేది పండు డేగ అండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ ఫోర్టీన్ మంత్స్ అండి. ఈ ఈ రెండు పుంజులు కూడా పద్దెనిమిది వేలకు బ్రదర్ ఫైనల్గా ఇచ్చేస్తా ఉన్నారండి. ఇక ఇప్పుడు ఆల్రెడీ పండగ టూ త్రీ డేస్లో ఉంది కాబట్టి రేపు లేదు ఎల్లుండి నుంచే కాబట్టి ఈ రెండు పుంజులు కూడా ఎవరికైనా నచ్చి ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను అండి. బ్రదర్ గారి పేరు ఆదాం సాహెబ్ గారు అండి. ప్రత్తిపాడు విలేజ్ అండి, గుంటూరు డిస్టిక్ ప్రత్తిపాడు అండి. ఆసక్తి కలిగిన వారు దయచేసి పుంజులు రెండు తీసుకోవచ్చండి. ఇవి మంచి క్వాలిటీ భీమవరం జాతికి చెందిన డబుల్ బాడీ కలిగిన పుంజులండి. బ్రదర్ ఆల్రెడీ మంచి తయారీలో పెట్టారంటే నాటిన ఆల్రెడీ వీటిని బ్రదర్ దగ్గర ఇంత ముందు కూడా పెట్టామండి. Two three days back videos అవన్నీ సేల్ అయిపోయినాయి అంటండి. ఇవి రెండే ఉన్నాయని చెప్తారండి బ్రదరు. ఇవి రెండు కూడా బల్క్గా అయితే ఫైనల్గా పద్దెనిమిది వేలకి ఇచ్చేస్తామని చెప్పారండి. ఆసక్తి కలిగిన వారు brother number title and screen ఇస్తున్నారండి, తీసుకోవచ్చు.